I'm Doctor K V Snehalatha, dermatology consultant at Kolors Health Care. ఈరోజు నేను chemical peeling అనే టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా వరకు చాలా మందికి దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసు, బట్ దాంతోపాటు కొన్ని డౌట్స్, కొన్ని మిత్స్ కూడా ఉన్నాయి. సో నేను ఈరోజు కెమికల్ పీల్ గురించి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు పీలింగ్ అంటే ఏం జరుగుతుంది? మనం మీ స్కిన్ కండిషన్ బట్టి సెలెక్ట్ చేసిన పీల్ అనేది అప్లై చేయడం వల్ల superficial layers of the skin అనేది అబ్రేడ్ అవుతుంది. అంటే రిమూవ్ చేసేసి దాంతో ఉన్న డ్యామేజ్ కూడా రిమూవ్ అయిపోయి స్కిన్ రిపేర్ ప్రాసెస్లో భాగ భాగంగా మనకి స్కిన్ రిజ్యువినేషన్ అనేది జరుగుతుంటుంది. న్యూ గ్లోయింగ్ స్కిన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అసలు కెమికల్ పీల్స్ ఎన్ని రకాలు? మనకు దాంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ బట్టి మనం కెమికల్ పీల్స్ని ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్స్ లేదా బీటా హైడ్రాక్సీ యాసిడ్స్ అంటాం. For example, glycolic acid and lactic acid are alpha hydroxy acids. అలాగే మనం రెగ్యులర్గా వాడే సాల్సిలిక్ యాసిడ్ అనేది బీటా హైడ్రాక్సీ యాసిడ్. అలాగే పీల్స్ అనేవి ఎంత డెప్త్ వరకు యాక్ట్ చేస్తున్నాయి అనే దాన్ని బట్టి మనము superficial, medium depth and deeper peels అనేది కూడా చెప్పుకుంటూ ఉంటాము. ఏవైతే పీల్స్ మనం రెగ్యులర్గా వాడుతుంటామో అవే ఒక్కొక్కసారి వాటి కాన్సన్ట్రేషన్ బట్టి కొన్ని సూపర్ఫిషియల్గా యాక్ట్ చేస్తాయి. ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఎక్కువ స్ట్రెంగ్త్లో ఉన్నప్పుడు అవి డీపర్ పీల్గా కూడా యాక్ట్ చేస్తాయి. అలాగే మనము పీల్స్ మన బాడీ పార్ట్స్లో ఎక్కడ వాడుతున్నాము అనే దాన్ని బట్టి కూడా డిఫరెంట్ పీల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అండర్ ఐస్ కానీ లిప్స్ మీద కానీ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో ఇక్కడ అప్లై చేసే పీల్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. అలాగే మనకి నెక్ మీద పిగ్మెంటేషన్ కానీ దీన్ని అకాంతోసిస్ అంటాము. ఇలాంటి కండిషన్స్లో అప్లై చేసే పీల్ అనేవి కొద్దిగా స్ట్రాంగ్ పీల్స్ ఉంటాయి. అలాగే ఫోటో డ్యామేజ్ కానీ ట్యానింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళ కోసము ఒక్కొక్కసారి బాడీ పీల్స్ అనేవి, వీటిని ఎల్లో పీల్స్ అని కూడా అంటుంటాం, ఇలాంటివి అనేవి డిఫరెంట్గా ఉంటాయి. సో మనం ఏ కండిషన్లో చేస్తున్నాము అనే దాన్ని బట్టి బాడీ పార్ట్ బట్టి కూడా డిఫరెంట్ పీల్స్ అనేది ఉంటాయి. అసలు పీల్స్ ఏ కండిషన్స్లో వాడతాము, దానివల్ల బెనిఫిట్స్ ఏమి ఉంటాయి అనేది మాట్లాడుకుందాము. పీల్స్ అనేవి మనము యాక్నీ, యాక్టివ్ యాక్నీ ఉన్న వాళ్ళల్లో, యాక్నీ వల్ల పిగ్మెంటేషన్ కానీ స్కార్స్ ఏర్పడ్డ వాళ్ళ కోసం, లేదు అంటే యాక్నీ పోర్స్ ఉన్న వాళ్ళ కోసం, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళ కోసం ఆ సాల్సిలిక్ లాంటి పీల్స్ వాడచ్చు. అలాగే ఫోటో డ్యామేజ్ అనేది చాలా ఎక్కువగా ఉన్న వాళ్ళ కోసం ఇందాక అనుకున్నట్టు ఎల్లో పీల్ అనేది కూడా వాడుతూ ఉంటాము. అలాగే మెలాస్మా లాంటి స్ట్రాంగ్ రెసిస్టెంట్గా ఉన్న పిగ్మెంటేషన్స్ కోసము, అలాగే ఇంకా ఏజ్ వల్ల వచ్చే అదర్ పిగ్మెంటేషన్స్ కోసం కూడా పిగ్మెంట్ కోసం కొన్ని రకాల పీల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఏజింగ్ ప్రాసెస్లో మనకు వచ్చే ఫైన్ లైన్స్ కానీ రింకిల్స్ రిమూవ్ చేయడానికి కూడా కొన్ని రకాల పీల్స్ అనేది యూస్ చేస్తూ ఉంటాము.
అలానే ఇప్పుడు ఈ మధ్య కాలంలో రెసిస్టెంట్గా ఉన్న ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కోసం కూడా కొన్ని రకాల పీల్స్ అనేది వాడతాము. అలాగే ఎకాంథోసిస్ నైగ్రికాన్స్ అనే కండిషన్, ఒబిసిటీ ఉన్న వాళ్ళల్లో, ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఈ కండిషన్ ఉంటుంది. వాళ్ళ కోసం కూడా ఈ కెమికల్ పీల్స్ అనేది యూజ్ చేయొచ్చు. అలాగే అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు, టెక్స్చర్ అనేది రఫ్గా అయిన వాళ్ళు, డల్ స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా కెమికల్ పీల్స్ అనేది వాడచ్చు. ఇంకా కొన్ని కాక్టైల్ పీల్స్ అనేవి కూడా ఉంటాయి, డిఫరెంట్ కంపెనీస్ నుంచి డిఫరెంట్ నేమ్స్తోని. ఫర్ ఎగ్జాంపుల్ పంప్కిన్ పీల్ అని, రెడ్ కార్పెట్ పీల్ అని, మెలాస్మా కోసం స్పెసిఫిక్గా కాస్మెలాన్ పీల్ అని, ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్లో కూడా పీల్స్ అనేవి వాడడం జరుగుతూ ఉంటుంది. పీల్ చేయడంలో ఎలాంటి స్టెప్స్ ఉంటాయి? ఫస్ట్ ఫేస్ అనేది క్లెన్స్ చేస్తారు. చేసిన తర్వాత ఏమి ఆయిల్స్ కానీ ఇంకా ఎక్స్ట్రా ఏదైనా మేకప్ అది ఉన్నా కూడా ఏది లేకుండా డీగ్రీజింగ్ లోషన్తోని క్లీన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మీ కండిషన్ బట్టి ఒకవేళ ఎక్కువ యాక్ని ఉన్న వాళ్ళకి సాలిసిలిక్ యాసిడ్ పీల్స్, అలాగే గ్లో కోసం అయితే గ్లైకాలిక్ కానీ లాక్టిక్ యాసిడ్ కానీ, ఇలా మీ కండిషన్ బట్టి సెలెక్ట్ చేసుకున్న పీల్ని అప్లై చేయడం జరుగుతుంది. అలాగే ఏ పీల్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో దాన్ని బట్టి కొన్ని పీల్స్ అనేవి త్రీ టు ఫైవ్ మినిట్స్లో రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇంకొన్ని peels six to eight hours leave on కూడా వదిలేయడం జరుగుతుంది. ఈ పీల్స్ అనేది న్యూట్రలైజ్ చేసిన తర్వాత సన్ స్క్రీన్ అనేది అప్లై చేయడం జరుగుతుంది. సూపర్ఫిషియల్ పీల్స్కి వచ్చేసరికి ఎలాంటి ఎండ్ పాయింట్స్ కూడా ఉండవు. కొంత మీడియం డెప్త్ డీపర్ పీల్స్కి వెళ్ళినప్పుడు కొంత ఎరిథమా ఉండడము, కొన్ని పీల్స్ వల్ల ఫ్రాస్టింగ్ ఉండడం అనేది జరుగుతుంది. ఎక్కువ స్ట్రెంత్ పీల్స్ వాడినప్పుడు లేటర్ ఆన్ స్కాబ్ ఫార్మేషన్ కూడా జరుగుతుంది. సూపర్ఫిషియల్ పీల్స్ వల్ల మనకు సూపర్ఫిషియల్ లేయర్స్లో ఉన్న డ్యామేజ్ మాత్రమే తగ్గుతుంది. కానీ డీపర్ పీల్స్లో మనకి స్కార్స్ కానీ డీప్ the లేయర్స్లో ఉన్న డ్యామేజ్ కూడా రిమూవ్ అవ్వే అవకాశం ఉంటుంది. బట్ మనం వాడిన పీల్ యొక్క హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ మనకు కావాలి అంటే పీల్ చేసిన తర్వాత కానీ కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇమీడియట్గా పీల్ చేసిన తర్వాత మనకు స్కిన్ సెల్స్ నుంచి న్యూ స్కిన్ అనేది రావడం జరుగుతుంది. ఇది చాలా టెండర్గా ఉంటుంది కాబట్టి పీల్ చేసిన ఇమీడియట్గా minimum three to four days every second hourly sufficient అమౌంట్స్లో sun screen apply చేయడము, అలాగే స్కిన్ డ్రై అవుతూ ఉంటుంది. దీనివల్ల దీనికోసమని మాయిశ్చరైజర్స్ అప్లై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. పీల్ చేసిన ఇమీడియట్గా మరి హార్ష్ సోప్స్ కానీ ఇలాంటివి వాడకుండా మీ డర్మటాలజిస్ట్ అడ్వైస్ చేసినటువంటి మైల్డ్ ఫేస్ వాష్ అనేది వాడడం అనేది చేయాలి. సో మీ నియర్ బై డర్మటాలజిస్ట్ని మీట్ అయ్యి మీ స్కిన్ కండిషన్ బట్టి మీకు సూట్ అయ్యే పీల్ సెలెక్ట్ చేసుకొని ఒక ఫ్లాలెస్ సాఫ్ట్ స్మూత్ స్కిన్ని ఎంజాయ్ చేయండి. Thank you.